అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలంలోని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజా సమస్యలపై దృష్టి సారించి వాటి పరిష్కారానికి చర్యలు చేపట్టాలని కోరుతూ బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు ఆధ్వర్యంలో అఖిలపక్ష నేతలు అనకాపల్లి ఎంపీడీఓ కార్యాలయ సూపరింటెండెంట్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అఖిలపక్ష నేతలు మాట్లాడుతూ అనకాపల్లి మండలంలోని పలు గ్రామాల్లో పారిశుద్ధ్య పరిస్థితి అధ్వానంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాల్లో పూర్తి స్థాయిలో సీసీ రోడ్లు మరియు మురుగునీటి కాలువల నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మండలంలోని సత్యనారాయణపురం గ్రామ పంచాయతీ మరియు కొత్తూరు గ్రామ పంచాయతీ మరియు పరిసర గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల గురించి గౌరవ ఎంపీడీఓ కార్యాలయ అధికారి గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మురికి నీటి కాలువల నిర్మాణం లేకపోవడంతో రోడ్డు మీదే మురికి నీరు ప్రవహించి దానివల్ల దోమలు విపరీతంగా ఉండి వ- పలు అంటురోగాలు, వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో విచ్చలవిడిగా పందులు, కుక్కలు సంచరిస్తున్నాయి. దీనివల్ల ప్రజలు, ముఖ్యంగా చిన్నపిల్లలు తీవ్ర భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కనీస మరమ్మతులు లేకపోవడంతో వర్షం వస్తే బురద బురద నీటితో, వర్షం లేకపోతే గోతులతో ప్రజలకి తీవ్రమైన ఇబ్బందులు గురిచేస్తున్నాయి. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి స్థాయిలో జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. అదేవిధంగా మన అనకాపల్లి మండలం కొత్తూరు జంక్షన్లో ఇప్పుడు ప్రజల యొక్క ఆ, రాకపోకలు ఎక్కువగా సాగుతున్నాయి కాబట్టి ప్రజల అవసరం కోసం యూజ్ అండ్ పే విధానంతో ఒక సులభ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టాలని కూడా అధికారుల్ని అఖిలపక్షాల నేతల తరపున కోరడం జరిగింది. జై భీమ్. Thank you.